చాలా టేస్టీగా ఉండే మునగాకు పచ్చడి ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇలా చేస్తే పిల్లలైనా ఎవరైనా తింటారు. చపాతీతో అన్నంతో బాగుంటుంది. తయారు చేసుకునే విధానం ఒకసారి చూద్దాం. Hi friends, welcome to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు మునగాకు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ధనియాలు, ముందుగా వేయించుకున్నాం ఆ ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి వేసుకొని మంచిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఇవన్నీ వేగుతున్నప్పుడే పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి వేగే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు చింతపండు వేసుకోవాలి రుచికి సరిపడా. ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసి తీసేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ముందు మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలి మునగాకుని. కడిగితే పురుగు ఉంటుంది, మంచిగా వేరుకొని ఆరబెట్టుకొని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి.
మునగాకు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది, కొంచెం అయిపోయింది చూసారా. మంచిగా ఫ్రై చేసుకుంటే కొద్దిగా అయిపోతుంది, ఎక్కువ వేసి ఫ్రై చేసుకుంటే. ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు తీసుకొని అందులో ఫ్రై చేసుకున్న అన్నీ వేసి ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇది కొంచెం దొడ్డు బొడ్డు గ్రైండ్ అయిపోయింది కదా, ఇది వేసి కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందాక ఉప్పు వేసుకున్నామా, ఇప్పుడు చూసి కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా దొడ్డు బొడ్డుగానే ఉండాలి, ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులు ఉంటుంది. గట్టిగా చేసుకున్నాం కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసి చేసుకోవచ్చు, తినొచ్చు, చాలా బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర ఆవాలు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చిటికెడు పసుపు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీలో చేసుకున్న పచ్చడి వేసి కలుపుకుంటే అయిపోతుంది. చాలా హెల్దీ, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా పచ్చడి చేసుకొని తింటే అప్పుడప్పుడు. మునగాకు పచ్చడి రెడీ. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you for watching.